ఇక పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి. ఈసారి బీసీలకు రిజర్వ్ చేసింది మన రేవంత్ సర్కారు.
ఇక రుణమాఫీ చేసిండు, raithubharosa ఇచ్చిండు, ధాన్యం కొన్నాడు. పద్దెనిమిది నెలల్లో లక్ష కోట్లు రైతులకు కేటాయించిండు.
దారుణం దారులే
సన్నబియ్యం ఇచ్చిండు. పిల్లగాండ్లకు స్కూల్లో కూడా సన్నబియ్యంతో చేసిన మధ్యాహ్న భోజనం పెడుతున్నాడు. పొదుపు సంఘాలకు బస్సులు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు, ఇట్లా అన్నిట్లల్లా ప్రయారిటీ ఇచ్చిండు.
అవునవును, ఉద్యోగాలు కూడా ఇస్తున్నాడు. నోటిఫికేషన్లో వస్తున్నాయి, మంచిగా డెవలప్ చేస్తున్నాడు. అందుకే ఈసారి ఓటు ఎవరికి వేయాలి చెప్పు?
రేవంత్ అన్నకే వేస్తాం.
ఇంకెవరికి వేస్తాం, రేవంత్ అన్నకే.